రామ్ యువసేన ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్ లో బుధవారం సాయంత్రం ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి ఉత్సవాల్లో భాగంగా విగ్రహ కార్యక్రమాన్ని నిర్వహించారు కార్యక్రమంలో బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ భోగ శ్రావణి తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ పలువురు మాజీ వార్డు కౌన్సిలర్లు పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరించారు అనంతరం శివాజీ మహారాజ్ హిందూ ధర్మ పరిరక్షణ కోసం చేసిన సేవలను కొనియాడారు ఈ కార్యక్రమంలో పలువురు రామ్ యువసేన సభ్యులు తదితరులు పాల్గొన్నారు హర హర మహాను ప్రేమ్ కుమార్ మేడం పట్టుకోండి మిస్టర్ ప్రేమ్ కుమార్ శివాజీ మహారాజ్ ఈ రోజు మన శివాజీ గారి జయంతి సందర్భంగా మన తానుగా ఇరవై రెండో వాటికి సంబంధించి రామ్ జన యుద్ధ ఆధ్వర్యంలో మరి రోజు ఇక్కడ ఇక్కడకు మమ్మల్ని ఆహ్వానించిన ఈ వార్డు సభ్యులను అట్లాగే మరి రామ్ యూత్ సభ్యులందరికీ యువతికి హృదయపూర్వక నమస్కారాలు మరి మనం శివాజీ ఛత్రపతి శివా ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రోజుల్లో యువత చిన్న చిన్న సమస్యలకు కూడా వెనుక అడుగు వేయడం జరుగుతుంది కాబట్టి ఒక్కసారి ఆనాటి తరాల వారిని ముందు మన ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఒక ఛత్రపతి మనం ప్రతి ఒక్కరం ముందు అడిగేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతుంది అట్లాగే ఈ మధ్య కాలంలో ప్రత్యేకంగా మనం ప్రోత్సహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మరి అట్లాగే ప్రతి ఒక్క యువత ఈ రోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ రోజు ఇరవై రెండో వార్డులో ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన యువతకి శుభాభినంద తెలియజేస్తున్నా మరి ఇట్లాగే మాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన ఇంత గొప్ప కార్యక్రమంలో మాకు అవకాశం ఇచ్చినందుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి ఈ రోజుల్లో ఒకటే చెప్పాలనుకుంటున్నాను ఏ శివాజీ పుత్రుడు అయితే తల్లి కడుపులో పవిత్రం చేశాడో ఇది మరాఠీలో గొప్ప సంస్కృతిలో ఉంటుంది ఎందుకనంటే ఆయన గొప్ప యోధుడు కాబట్టి మరి ఇలాంటి యోధ ధర్మాలు ఎన్నో సాధించిన తర్వాత అలాంటి యోధుడు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం మరి ఒక అలాంటి యోధు ప్రతి తల్లి కన్నది కాబట్టి ప్రతి కన్న తల్లి అలాంటి యోగనే తయారు చేయాలి మహిళలతోనే కాదు ప్రతి ఒక్కరిని రాజకీయం ఇచ్చి కూడా ఆయన అనుసరిగా చేసుకొని బ్రతికి ఆయన ప్రతి ఒక్కరితో ఎంతో మంచి సంబంధాలు పెట్టుకున్న ఆయన ఇలాగే ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకుంటూ భారతదేశంలో ఒక రాజుగా నిలిచిన ఒక ప్రత్యేక రాజుగా నిలిచిన ఆయనకి చెప్పేసి మన ఆయన జయంతి సందర్భంగా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక జన్మదిన మమ్మల్ని ఇక్కడ శుభాకాంక్ష తెలియజేస్తున్నాను థ్యాంక్ సో మచ్ రాజా నేత ఇక్కడ హైందవ ధర్మ వ్యవస్థ మొఘలుల పాలనలో హైందవ ధర్మం హిందూ ధర్మం మన సంస్కృతి సాంప్రదాయాలు తుడిచి పెట్టుకున్న తరుణంలో హిందూ సామ్రాజ్యం అంతా చీకటి కమ్ముకున్న తరుణంలో ఒక అగ్ని తునకలాగా గర్జించే సింహం లాగా ఉద్భవించారు శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ అతి వాళ్ళ ఆపద్ అంగట్లో బొమ్మలాగా స్త్రీలు అంగుడు పోతున్న తరుణంలో వారికి నేను అడ్డుగా ఉంటాను వాళ్ళకి ప్రాణాలేగా నేను అర్పించి సోదరుడిగా ఒక కన్న తల్లిలాగా వాళ్ళని నేను కాపాడుకుంటాను అని ముందు కొరికినటువంటి వీరుడు మన భరత మాత రక్త కన్నీరు కారుస్తూ హైందవ ధర్మం మన వేద పులి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈ రోజు ప్రతి ఒక్క యువతి యువకులు అనేకంటే బాల బాలేనా తలుచుకుంటూ నిజంగా చెప్తా ఉన్నాను దట్ ఈ రామ్ యువసేన ఒక్కొక్కరు ఒక్కొక్క శివాజీలా మారి శివాజీ ఎందుకంటే శివాజీ జయంతి ఘనంగా జరుపుకుంటే ఏమొస్తుంది శివాజీ విగ్రహాన్ని ఏమొస్తుంది వేస్తే ఏమొస్తుంది అని ప్రశ్నించే వాళ్ళకి ఇప్పుడే చెప్తా ఉన్నాను నువ్వు పిల్లల్ని పట్టుకొని ముందు నడుస్తా ఉంటే అది విగ్రహం ఏంటి నానా ఇవాళ ఏంటి నానా అని అడిగినప్పుడు మన హైందవ ధర్మ వీరుడు సూపర్ మ్యాన్ లో మ్యాన్ లో కాదు ఛత్రపతి శివాజీ మహారాజ్ అటువంటి గొప్ప పండుగ అని చెప్పడానికి చేస్తారు ఈ పండగలు మరి ఈ రోజున రామ్ యువసేన ఒకరు ఛత్రపతి శివాజీ లాగా కనిపిస్తా ఉన్నారు దయచేసి ప్రతి ఒక్క తల్లి కూడా జిజియాబాయి లాగా వాళ్ళ పిల్లలకి ఉక్కు పాలతోనే ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్రని చెప్తూ పెంచాలని కోరుకుంటా ఉన్నాను చావా సినిమా ఆ సినిమా చూస్తుంటే బయటికి వచ్చిన వాళ్ళు ఆహా ఓహో అనట్లేదు సినిమా ఎలా ఉంది అంటే కన్నీరు గారుస్తా ఉన్నారు ఇది రా మన హిందూ వీరుల అసలు చరిత్ర ఇది కదా మన హిందూ ధర్మం యొక్క గొప్పతనం ఇది కదా మన గడ్డ మీద చుట్టినటువంటి మనుషుల గొంతెత్తి పలుకుతా ఉన్నారు మరి అటువంటి సినిమాలు చూపించింది పిల్లలకి ఖచ్చితంగా ప్రతి ఒక్క బిడ్డ కూడా ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ లాగా ఒక శంభాజీ మహారాజ్ లాగా మారి మన ధర్మాన్ని మన సంస్కృతిని మన సాంప్రదాయాలను పరిరక్షించాలని మన భరతమాతను ఏ విధంగా అయితే పవిత్రంగా చూస్తున్నామో ప్రతి ఒక్క ఆడ బిడ్డని ఒక తల్లిలా ఒక చెల్లిలా అత్యంత పవిత్రంగా కాపాడాలని మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఇంత గొప్ప అవకాశాన్ని సభ్యులందరికీ వర్షంతి గారికి మా పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఛత్రపతి శివాజీ మహారాజ్కి తల వంచి తల వంచి అర్పిస్తా ఉన్నాను ఛత్రపతి శివాజీ మహారాజ్ కి Yeah